మరి తల్లి పాలలో లేనటువంటి గుణము రజోగుణం కానీ తమో గుణం కానీ ఆవు పాలలో ఉంటుంది కనుక తల్లి తనకు బిడ్డనిచ్చేదానికి పోషించడానికి పాలు తక్కువైనప్పుడు కేవలం స్పెషల్గా ఆవు పాలు మాత్రమే ప్రీతికరంగా పిల్లవానికి ఇస్తారనమాట. కాబట్టి ఎందుకంటే ఆ పాలలో రజోగుణము తమో గుణం అంటే ఎక్కువ కఠినమైనటువంటి కఠినత్వం లేకుండా ఉంటాయి కాబట్టి ఆ పాలని పిల్లలకి ఎక్కువగా ఇస్తారనమాట. అంతేకాకుండా మనము లక్ష్మి యొక్క సౌభాగ్యాన్ని, ఒక లక్ష్మి అనేది మన ఎన్ని చోట్ల ఉంటుంది? లక్ష్మి అనేది 5 ప్రదేశాల్లో ఉంటుంది. 5 ప్రదేశాలంటే ఒకటి బిల్వంలో లక్ష్మి ఉంటుంది, తర్వాత పద్మంలో లక్ష్మి ఉంటుంది, తర్వాత సౌభాగ్యం అంటే స్త్రీ యొక్క నుదుటను పెట్టే కుంకుమ బొట్టులో లక్ష్మి ఉంటుంది, తర్వాత గోవు యొక్క వెనక పృష్ఠ భాగంలో లక్ష్మి ఉంటుంది, తర్వాత ఏనుగు యొక్క కుంభస్థానంలో లక్ష్మి ఉంటుంది. ఈ 5 స్థానంలో లక్ష్మి ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని, గోవుని ఎప్పుడు కూడా మనం వెనక భాగంలో, అంతేకాకుండా గోవు వెనక భాగం నుంచి మనము వచ్చే ఆ గోమయం, గోమూత్రము పడినప్పుడు తోక ద్వారా మనము అర్చన చేసుకుంటే గిన కొన్ని ఇందాక అన్న చెప్పున్నాడు, కొంతమందికి అవకాశం దక్కింది. గోవు పూజ చేసేటప్పుడు గోమూత్రం నుంచి, గోవు నుంచి మూత్రం రావడము విశేషంగా అందరూ వీక్షించి సేవించినారు కూడా. అటువంటి అద్భుతమైన కార్యక్రమం. కొన్ని నదీ నదులు మనము తిరిగినటువంటి ప్రదక్షిణ చేసేటువంటి యాగము, తర్వాత యోగము, తర్వాత కొన్ని పుణ్యతీర్థాల్లో స్నానం చేసేటువంటి యోగము, భూమండలాన్ని అంతా ప్రదక్షిణ చేసేటువంటి యోగం అనేది కలుగుతుంది. కాబట్టి గోవు యొక్క గొప్పతనము చెప్పడం అనేది. కాబట్టి ఈ విధంగా మనము అదేవిధంగా పంచగవ్య ప్రాసన, పంచగవ్యం అంటే ఈ గోవు నుంచి వచ్చే గోమూత్రము, గోమయము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ 3 5 కలుపుకొని ఒక మంత్రపూర్వకంగా మనం ఎప్పుడైతే సేవిస్తామో మన శరీరంలో ఉండే ఎముకలకు సంబంధించి రుగ్మతలు ఏమైనా ఉన్నా కూడా పోయేటువంటి యోచన. కరెక్ట్గా ఒక 4 రోజులు వాడండి, అవన్నీ మేళనం చేసుకొని ఖచ్చితంగా మీకు ఈ యొక్క దోషం అనేది పోయేదానికి చాలా ఈ విధంగా పోతుంటే ఈరోజు ప్రత్యేకంగా మనము చేసే కార్యక్రమం ఏంటంటే గిన గోకండుయాన ప్రతిష్ట. గోకండుయాన ప్రతిష్ట అంటే కండుతి అంటే ఏంది? బాధ, బాధ. గో కండుతి అంటే గోవు యొక్క బాధను నివారించే ఒక మార్గం ఏంటంటే గిన ఈ గరుగుబండ ప్రతిష్ట అనేది ఒకటి. ఈ గరుగుబండ ప్రతిష్ట అంటే ఎందుకంటే గోవు మనమైనా సరే శరీరంలో అందినటువంటి భాగాలను మన చేతులతో, కాళ్ళతోనో, లేకపోతే ముక్కుతోనో, నోటితోనో గీక్కుంటాం. మనకంటే పక్కన వాళ్ళు తెలుసు కాబట్టి రారా గీకుదురా అని చెప్పేస్తాం. కానీ గోవు మాత్రము తన శరీరంలో ఏర్పడిన కండుతిని, బాధను నివారించుకోవాలంటే, అంటే ముఖ్యంగా ఈ గంగడోలు, ఈ కన్నులు, ఈ 2 కొమ్ముల మధ్య ఈ స్థానము, ఇవన్నీ కూడా బరుక్కోవాలంటే వాటి యొక్క ఆ కండుతిని పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా గరుగుబండను మనము చేయాలి. మరి ఈ గరుగుబండను చేయాలనుకుంటే ఏంటి దీనికి లింక్ ఏంటంటే ఈ గరుగుబండను అంటే గోవు యొక్క కండుతిని మనము నివారించినామనుకోండి, ఆ బాధను తీర్చామంటే సామాన్యమైనది కాదు. దాని ఫలితం ఎట్లుంటుందంటే మనకు ఎన్నో రకాల పితృదేవతలు ఉంటారు, పితృ దోషాలు ఉంటాయి. ఆ పితృదోషాలు ఇటు 10 పక్క తరాలు దశ పరేష మధ్వంస్వానం శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధార్థం. పితృదేవతలు ఇటు 10 తరాలు ఇటు 10 తరాలు బ్రహ్మలోక నివాసం శాశ్వతంగా నివాస సిద్ధి పొందుతారంట. అటువంటి ఒక యోగం అనేది ఈ యొక్క గోఖండియాన ప్రతిష్ట వలన జరుగుతుంది. ఎందుకు ఆ యొక్క ఈ గంగడోలు దగ్గర ఒక ఎంటిక మనం వాసన సువాసన మనం చూసినా కూడా అద్భుతమైనగా ఉంటుంది. ఒక ఎంటిక రాలి కింద పడినా కూడా పితృదేవతలు మహా ఆనందంగా పొందుతాయి. అంతేకాకుండా గోధూలి సమయం అని ఎప్పుడైనా విన్నారా మీరు? సాయంకాలము మనం 5:30 నుంచి 6 గంటల మధ్యలో గోవు ఎక్కడో వేటకు పోయేసి తిరుగు ప్రయాణంలో లేపేటువంటి దుమ్మును గోధూలి వేళ అంటారు. ఆ గోధూలి దుమ్ము లేపినప్పుడు వాని వెనకంబడి మనం వచ్చినాం అనుకోండి, ఆ దుమ్ము మన మీద పడితే నువ్వు పంచగవ్యాలతో స్నానం చేసినా అభ్యంగన స్నానం చేసినా కూడా దాని అంత ఫలితం రాదంట. కాబట్టి ఈరోజు మనము గోధూలి స్నానం అనేది చేయాలనుకుంటే మనకు అవకాశం రాదు కాబట్టి, గోవులు ప్రయాణించే సమయంలో మనం రాం కాబట్టి, అందుకనే ఇక్కడ యాజమాన్యం వాళ్ళు గోధూలిని సేకరించి ప్యాకెట్లలో అమ్ముతున్నారు. ఆ వాటిని ఏం చేయొచ్చు అంటే మీరు ఏమి లక్షణంగా కొనుక్కొనేసి ఏమి వాటిని మనం ఏం చేయాలా, మనం స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో వేసుకొని మనము స్నానం చేసినంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా గోగ్రాసము ఇచ్చిన వాళ్ళందరూ కూడా పితృలోక శాంతి అనేది జరుగుతుంది. ఈ విధంగా గోవు సేవ అనేది ఎన్ని విధాలైనా కూడా మరవరానిది. అంతే విధంగా ఇంకోటి ఏంటంటే గిన ఇక్కడ మీకు చెప్పాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే గిన సైంధవ లవణం అంటే మామూలుగా మనకు గ్రహాలు అనేది అనుగ్రహిస్తాయి. ఎప్పుడు అన్ని బాగున్నప్పుడు, ఒక్కొక్క గ్రహం అనుగ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క వైభవం అనేది మనకు పుట్టుక వస్తుంటది. అదేవిధంగా గురుగ్రహం అనేది సరిత లేనప్పుడు పితృదోష సారీ పుత్రుడు అనేది మనపీడ శాంతి అంటే పుత్రుని యొక్క యశస్సు అనేది జరగకుండా పోవచ్చు. అంటే మన పిల్లవాడి యొక్క యోగం సరిత లేదనుకుంటే గిన అంటే కొన్ని అకాల మరణాలు జరగడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరుగుతూ ఉంటాయి. అటువంటి సమయాల్లో గురుగ్రహ దోషం ఉందనుకోండి, అందరూ చెప్పేదంటే ఉప్పు దానం చేయాలని. ఆ ఉప్పు దానం చేయాలంటే ఏం చేయాలా, పక్కింటోళ్ళకో ఎదురింటోళ్ళకో పక్కింటోళ్ళకో వెనకింటోళ్ళకి ఇస్తే ఎవరు తీసుకోరు, బ్రాహ్మణుడు ఇచ్చినా తీసుకోడు. అర్థమైందా? మరి దీని యొక్క నివారణ ఏంటంటే గిన ఒకటే మార్గం. ఆ సైంధవ లవణం అనేది ఏం చేయాలంటే గిన గోవుకు దానం ఇవ్వాలా. గోవు ఎందుకు తీసుకుంటుందంటే ఏదైనా స్వీకరిస్తుంది. ఎందుకు స్వీకరిస్తుంది అంటే దాంట్లో కూడా స్వార్థం ఉంది దానికి కూడా. ఎందుకంటే గోవు తన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు పోగొట్టుకోవాలంటే గిన అంటే రకరకాల రుగ్మతలు, ఎక్కడో తినింటది, ఎక్కడో పండుకుంటది, బ్యాక్టీరియా అనేది తగిలింటది. అటువంటి యాంటీ బ్యాక్టీరియాను మనం అందించాలంటే సైంధవ లవణాన్ని గుప్పు అందియాల. కాబట్టి ఈరోజు సైంధవ లవణం అనేది ప్యాకెట్లో అమ్ముతున్నారు. ఆ సైంధవ లవణం కూడా మీరు ఖరీదు పెట్టి తీసుకొని ఉప్పుకు మనం ఇచ్చినా అంటే గోవు అది అప్పుడింత అప్పుడింత తీసుకొని ఆ సైంధవ లవణం తన యొక్క బాధలను నివారించుకోవడమే కాకుండా, లోపల ఉన్నటువంటి కండుతిని పోగొట్టుకోవడమే కాకుండా, ఏమి మీకు కూడా గురుగ్రహ శాంతి అనేది జరుగుతుంది. కాబట్టి అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం పొద్దున్నుంచి మనం జరుపుతున్నాం. ఈరోజు మీరందరూ పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకోటి గమనించండి, మనం ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటేనే పోషించడం మహా కష్టంగా ఉంది. ఇక్కడ యజమాన్యము రాజశేఖర రెడ్డి గారు, ఒకసారి ముందుకు రానా నువ్వు. ఇటువంటి వీరు, వీరి దంపతులు, పిల్లలు మొత్తం అందరూ కూడా ఏమి ఈ గోసేవలో మునిగిపోయి లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు జరిగే ఈ కార్యక్రమాల్లో వారు ముందుండి గోసేవ అందరికీ అందాలనే ఒక మంచి హృదయంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఆయనకు హృదయపూర్వక మీరందరూ కూడా అభినందించి, మీరు గోసేవకు ఎంత ఇచ్చినా మీ యొక్క మనసు అనేది తరిగిపోదు, మీ వ్యవస్థ తరిగిపోదు, మీ ఆస్తి తరిగిపోదు. కాబట్టి అందరూ గో సేవకు ముందుకు రండి, గో రక్షణ. అందుకే ధర్మేషాం సుస్థిర్భవతు, ధర్మేషాం శాంతిర్భవతు. అందుకే ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణానాం సద్భావనస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణాస్తు. అంటే గవ్వం అనేది, గవాం అంటే ఏంది? గోవును రక్షించండి అని పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా గోవు చేసే సేవ అనిర్వచనీయం. కాబట్టి ఆ విధంగా గోవును ప్రేమించండి, గోవును సంబంధించి బ్రాహ్మణుని ప్రేమించండి. తద్వారా పురమంతా బాగుంటుంది, మీరు బాగుంటారు, సనాతన ధర్మం బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పండి, గోసేవ చాలా గొప్పది. కాబట్టి చేసేవారిని మనం అందరూ కూడా ముందుకు రావాలి, వారిని గౌరవించండి. ఉడతా భక్తి సహాయం ప్రతి ఒక్కరు కూడా గోగ్రాసం కానీ గోసేవను కూడా పాల్గొనండి. అందరూ కూడా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుసు. జరగబోయే కార్యక్రమం ఏంటంటే గిన